హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాళ మన వీడియోలో ట్రెడిషనల్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. పాతకాలంలో పల్లెటూర్లలో ఎక్కువగా చేసుకునే వంట అండి. బెల్లాన్ని పాకం పట్టే పని లేకుండా ఎవరైనా ఈజీగా చేసుకోగలిగే టేస్టీ పాలబూరెల రెసిపీని అయితే చూపించబోతున్నానండి. చాలా సింపుల్ రెసిపీ అండి. ఎంతో కష్టం అనుకుంటాము, కానీ చేస్తే తెలిసిందండి ఇంత ఈజీనా అని. చాలా కమ్మగా ఉన్నాయండి. మా ఇంట్లో వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ బాగా నచ్చేసాయండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక కప్ అంతా రేషన్ బియ్యం తీసుకుని శుభ్రంగా కడిగి 4-5 సార్లు ఇలా రాత్రంతా నానబెట్టుకున్నానండి. నేను మార్నింగ్ చేసుకుంటున్నాను, అందువల్ల రాత్రంతా నానబెట్టుకున్నాను. మీరు మధ్యాహ్నం చేసుకునేటట్లయితే ఒక 4-5 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతాయండి. శుభ్రంగా అయితే కడుక్కొని రాత్రంతా అయితే నానబెట్టుకున్నానండి. ఒక కప్పు మాత్రమే తీసుకున్నానండి. చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఈ వాటర్ అంతా వంపేసేసి ఈ బియ్యాన్ని పొడి క్లాత్ మీద ఒక 10 మినిట్స్ అయితే ఆరబెట్టేసుకొని పిండి అయితే పట్టుకుందామండి. ఈ బూరెలకి కంపల్సరిగా తడి బియ్య పిండి అయితేనే బాగుంటుందండి. మా అమ్మ అయితే తడి బియ్య పిండితోనే చేస్తుందండి, కానీ పొడి బియ్య పిండితో కూడా చేయొచ్చు అంటారండి, కానీ నేనైతే చేయలేదు, ఇలాగే చేస్తుంది అమ్మ. అందువల్ల నేను మీకు ఇలాగే చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్ అంతా తీసేసుకుందాము. ఈ బియ్యానికి 3/4 కప్పు అంతా బెల్లం తీసుకున్నానండి. ఈ కప్పుతోనే నేను బియ్యం కూడా నానబెట్టుకున్నానండి. అదే కప్పుతోటి 3/4 కప్పు బెల్లం అయితే తీసుకుంటున్నాను. మీరు తినే తీపిని బట్టి ఎక్కువ తక్కువ అనేది చూసుకోండి. ఒక కప్పు పాలైతే కావాలండి, కాచి చల్లార్చిన పాలు. ఇంతేనండి, ఈ 3 ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు బియ్యంలోని వాటర్ అంతా తీసేసానండి. జాలీలో వేసుకోవచ్చండి, నేను వేయలేదు. క్లాత్ మీద ఆరబెట్టేసుకుని నెక్స్ట్ చూపిస్తానండి. క్లాత్ మీద ఆరబెట్టేసుకుని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. మరొక బౌల్ తీసుకున్నానండి. తీసుకుని బెల్లం అంతటిని కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. ఒక కప్పు పాలైతే తీసుకున్నానండి. నేను ఒక 3/4 కప్పు మాత్రమే పోసానండి. తర్వాత చూసుకొని మనం చెక్ చేసుకున్న తర్వాత పాలైతే వేసుకోవాలండి. అందువల్ల నేను ఒక 3/4 కప్పు మాత్రం వేసేసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకుందామండి. పాకం అవసరం లేదు కదండి. ఇది చక్కగా తురుముకున్న బెల్లం అండి, తొందరగానే కరిగిపోతుందండి. ఈ పాలల్లో వేడి పాలు కాదండి, చల్లటి పాలేనండి. ఇది పక్కన పెట్టేసుకుందామండి. 10 మినిట్స్ క్లాత్ మీద ఆరబెట్టుకున్నానండి. బియ్యం అనేవి ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని మెత్తని పిండిలాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నానండి. తీసుకొని ఈ బియ్యం అంతటిని కూడా దీంట్లో వేసేసుకుందాం. ఇలా మిక్సీలో వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ పిండిని జల్లెడ పట్టుకుందామండి. ఇలా ఒక ప్లేటను ఇలా జల్లెడ తీసుకున్నానండి. సన్నటి హోల్స్ ఉన్న జల్లెడ అయితే తీసుకోండి.
బరక అనేది ఉండకూడదండి, పిండి అనేది మెత్తగా ఉండాలి. ఎంత మెత్తగా ఉంటే అంత చక్కగా వస్తాయండి బూరెలు కూడా. ఇప్పుడు జల్లెడ పట్టుకుందామండి పిండి అంతటిని కూడా. ఈ జల్లించుకున్న తర్వాత కొంచెము బరక వస్తుంది కదండి, ఆ బరక అంతటిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకొని ఈ విధంగా జల్లించేసి పెట్టుకున్నానండి. చూసారు కదా తడి పిండి. ఈ పిండి అంతటిని కూడా బాగా నొక్కి పెట్టుకోవాలండి. అంటే తడి ఆరిపోకుండా చూసుకోవాలండి. చూసారా చాలా మెత్తగా ఉంది పిండి అంతా కూడా. ఇలానే ఉంటేనే బూరెలు చక్కగా వస్తాయి. ఈ పిండి అంతటిని ఒక బౌల్లోకి అయితే మార్చుకుందాం. చూసారుగా ఇలా బౌల్లో అయితే వేసేసుకున్నానండి పిండి అంతటిని కూడా. కొంచెం లైట్గా నొక్కి పెట్టుకున్నానండి పిండిని. ఒక చిటికెడు సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. కొంచెం సాల్ట్ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. బెల్లం అంతా కూడా కరిగిపోయింది ఈ పాలల్లో. ఇప్పుడు దీన్ని స్ట్రెయిన్ చేసుకుందామండి. ఏమైనా నలకలు ఉంటే పోతాయి కదండి, అందువల్ల స్ట్రెయిన్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని ఈ స్ట్రెయినర్లో వేసేసుకుందాము. స్ట్రెయిన్ చేసుకున్న ఈ పాలన్నిటిని కూడా ఇలా పిండిలో అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని లమ్స్ లేకుండా కలుపుకోవాలండి. ఇలా స్పూన్ తోటి ఒకసారి కలుపుకుందామండి. ఇలా అంతా కలుపుకుంటే కొంచెం లమ్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఒక విస్కర్ తీసుకొని ఇదంతా కూడా లమ్స్ లేకుండా బాగా కలుపుకుందాము. చూసారు కదా, విస్కర్ తోటి ఇదంతా కూడా కలుపుకున్నానండి. చక్కగా అంతా కూడా కలిపేసుకున్నాను, లమ్స్ అయితే లేవండి. ఇప్పుడు ఇదంతా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ అయితే వేసేసుకొని బాగా కలిపేసుకుందాము. పిండి అంతా కూడా ఈ విధంగా చక్కగా అంతా బాగా కలిపేసుకున్నానండి, లమ్స్ లేకుండా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఒక గుంతగా ఉన్న ఒక గరిటె తీసుకొని ఇదంతా కూడా బాగా కలిపేసుకున్నానండి. ఆల్రెడీ స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ పెట్టేసుకున్నానండి డీప్ ఫ్రైకి. ఆయిల్ కొంచెం వేడిగా ఉండాలండి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని అప్పుడు మనము ఈ బూరెలనే వేసుకోవాలండి. నేను ఇలా ఒక గ్లాస్లో అయితే పోసుకుంటున్నానండి. పోసుకొని వేసుకుందామని చూస్తున్నానండి. ఎందుకంటే కొంచెం డ్రాప్స్ పడతాయేమోనని గంటతోటి, అందువల్ల ఇలా గ్లాస్తో వేసుకొని చూద్దామని వేసుకుంటున్నానండి. ఇలా గ్లాసు పైకి ఎత్తి పెట్టేసి ఇలా వేసుకోవాలండి పిండి అంతా కూడా. ఇప్పుడు స్టవ్ అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఒక 2 మినిట్స్ అయిపోయిన తర్వాత జస్ట్ కొంచెం కదిలించుకుంటే సరిపోతుందండి, ఈజీగా ఊడొస్తుందండి. చూసారు కదా, పైకి వచ్చేసిందండి. నిదానంగా ఇలా టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లోనే మనము ఫ్రై చేసుకోవటం వల్ల లోపల కూడా మంచిగా కుక్ అవుతుందండి. పిండి లేకుండా ఉంటుంది. అప్పుడు తినేటప్పుడు కూడా మనకి టేస్టీగా కూడా ఉంటుందండి. చూసారు కదా ఏ విధంగా అయితే వచ్చిందో, ఈ కలర్ కూడా మంచిగా వచ్చిందండి. ఇప్పుడు ప్లేట్లో అయితే వేసేసుకుందామండి. ఈ విధంగా పిండి అంతటిని కూడా ఇలా బూరెల్లాగా చేసుకుందాం. మరొక బూరెని అయితే వేస్తున్నానండి. ఇలా అన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకున్నానండి బూరెలన్నిటిని కూడాను. నేను తీసుకున్న ఒక కప్పు పిండికి ఒక 8 అయితే వచ్చాయండి నాకు బూరెలు. చాలా చక్కగా కుదిరాయండి మంచిగా కూడా. ఫస్ట్ టైం చేసినా కానీ మంచిగా వచ్చాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో. పైన కొంచెం క్రిస్పీగా ఉంటుంది, లోపలంతా కూడా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఎప్పటికప్పుడు చేసుకుని తినొచ్చండి, చాలా బాగుంటాయి. ఎప్పుడు పిజ్జాలు బర్గర్లు ఇవే కాకుండా పిల్లలకి ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీస్ని కూడా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. అనారోగ్యాన్ని ఇచ్చేది ఏం లేదండి, అన్నీ ఇంట్లో ఉన్నవేనండి. హెల్దీ కూడా చేసుకునేవన్నీ కూడా. పాలు, బెల్లము, బియ్యము వీటి వల్ల మనకి ఏం అనారోగ్యం ఏమి ఉండదండి. కంపల్సరిగా అప్పుడప్పుడు ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీస్ని ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ పాలబూరెలు చాలా టేస్టీగా ఉంటాయండి. కొంచెం కొంచెంగా చేసుకుంటే ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవాల్సిన అవసరం ఉండదండి. చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.